ఇదిగోండి టిఫిన్ చేసాం అనమాట. ఖర్జూరాలు అనమాట అండి. చూసారా ఖర్జూరాలు, ఇవి ఇష్టం అనమాట బాగా. ఇక ఒక కవర్ అయిపోయింది ఆల్రెడీ. ఇక డ్రై ఫ్రూట్స్తో పాటు తినేసేస్తాం అనమాట అండి. ఎండు ఖర్జూరాలేమో వాటర్లో రాగి బాటిల్లో నానబెట్టేసుకుంటాము నైటు. ఇక ఉదయాన్నే తాగేస్తాము మా వారు నేను. నెక్స్ట్ ఈ ప ఈ ఖర్జూరాలు కూడా డ్రై ఫ్రూట్స్తో పాటు తినేసేస్తాను అనమాట. నానబెడతాను బాదం పప్పు, ఈవినింగ్ ఫోర్కి ఫైవ్కి అలా తినేసేస్తాను అనమాట. ఇలా టిఫిన్ చేసిన దగ్గర నుంచి ఇలా ఏమన్నా ఉంటే చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటానండి. ఈ డబ్బాల్లో పెట్టేసి చక్కగా పెట్టేసుకున్నాం అనుకోండి. ఒక డబ్బాకి సరిపోతాయి. ఇక ఈ కవరు ఇలాగే ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తినేసామండి. తినేసాము చక్కగా. ఇలా మూత పెట్టేసేసుకుంటే ఫిట్గా ఉంటుందన్నమాట. ఈ ఈ రెండు డబ్బాలకి వచ్చాయి. ఇక అలా ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడే తినేసేసాం అనమాట అండి. ఇష్టం అనమాట, తినేసేస్తాం అనమాట.
పండు ఖర్జూర అండి, పండు ఖర్జూర.
అవును తీసుకోండి. ఇంకా అలా డబ్బా పోసి పెడితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చిరుతిండిలాగా తినేసేస్తాము. డ్రై ఫ్రూట్స్తో పాటు తినేసేస్తాం. మంచి ఫుడ్ కదండి, మంచి ఆరోగ్యానికి చాలా శ్రేష్టం.